Aditya degree colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
Breaking news చూస్తున్నాం. శ్రీకాళహస్తికి చేరుకున్న రాయుడి మృతదేహం చెన్నైలో పోస్ట్ మార్టం పూర్తి. బొక్కసంపాలెం గ్రామానికి మృతదేహం తరలింపు. రాయుడి మృతదేహాన్ని చూసి రోదిస్తున్న సోదరి, నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళావా అన్ను అంటూ రోదన. రాయుడి మృతితో గ్రామంలో విషాద ఛాయలు. వినూత దంపతుల వద్ద మా అన్న నమ్మకంగా పనిచేశాడంటున్న సోదరి, మా అన్నని చంపిన వారిని వదిలిపెట్టేదే లేదు అంటున్న రాయుడి సోదరి. Srikalahasthi Janasena incharge Vinutha group చేతిలో హత్యకు గురైన శ్రీనివాసులు అలియాస్ రాయుడు మృతదేహం తన సొంత గ్రామానికి చేరుకుంది. చెన్నైలో పోస్టుమార్టం పూర్తయిన తర్వాత మృతదేహాన్ని బొక్కసంపాలెం గ్రామానికి తరలించారు. ఇక శ్రీనివాస్ మృతదేహం గ్రామానికి రాగానే శ్రీనివాస్ సోదరి కన్నీరు మున్నీరవుగా తలపించింది. తనకు ఇప్పటి వరకు అన్న ఉన్నవాడనే ధైర్యం ఉండేదని, ఇప్పుడు తనకు దిక్కెవరంటూ గుండెలు బాదుకొని విలపించింది. మరోపక్క రాయుడు మృతితో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తిరుపతి జిల్లా srikalahasthi నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త హత్యకు గురికావడం కలకలం రేపింది. శ్రీకాళహస్తికి చెందిన car driver Srinivasulu alias Rayudu హత్యకు గురయ్యాడు. చెన్నైలోని మింట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కూవం నదిలో 3 రోజుల కిందట ఒక మృతదేహం కనిపించింది. ఆ వ్యక్తి చేతిపై జనసేన సింబల్, వినూత పేరు ఉండడంతో పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. రాయుడిని ఈ నెల 8న హత్య చేసి నదిలో పడేసినట్లు విచారణలో తేలింది. ఈ కేసులో జనసేన పార్టీ srikalahasthi నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినుత కోట, ఆమె భర్త చంద్రబాబుతో సహా 5గురిని చెన్నై పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం వారు పోలీస్ కస్టడీలో ఉన్నారు. రాయుడు మృతదేహం వద్ద తన సోదరి విలపిస్తున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు అందరినీ కూడా కలిచివేస్తున్నాయి. రాయుడికి ఎవరు కూడా లేరు. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. తన బామ్మ అలాగే సోదరి ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇటీవల వినూత దగ్గర నుంచి ఉద్యోగం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వీరిద్దరి వద్దనే ఉంటున్నాడు రాయుడు. అయితే ఇక తన అన్న వినూత దగ్గర చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడని, వారికి నమ్మిన బంటులా పనిచేసేవాడని, కానీ చివరకు వాళ్లే చంపేశారంటూ కన్నీరు పెట్టుకుంది రాయుడు సోదరి. తాము జనసేన పార్టీని నమ్ముకొని ఉన్నామని, పార్టీ తరపు నుంచి న్యాయం చేయాలంటూ పోరాటం చేస్తామని కూడా ఆమె చెబుతోంది. ఇక తను అన్నను చంపిన వినూత దంపతులతో పాటు మిగతా వారిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, కఠినంగా శిక్షించాలని రాయుడు చెల్లి డిమాండ్ చేస్తుంది. ఎస్, ప్రస్తుతం రాయుడు సోదరి ఏం మాట్లాడిందో ఒకసారి చూద్దాం.
మా అన్న పేరు శ్రీనివాసులు. 15 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో వినుత వాళ్ళ దగ్గర వర్క్ చేస్తా ఉన్నాడు డ్రైవర్గా. వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉన్నాడు. వాళ్ళకి మొత్తం పని చేస్తా ఉన్నాడు ఇంట్లో. ఈ మధ్యన మాకు ఒకసారి కాలు ఏదో స్లిప్ అయి కింద పడ్డాడని చెప్పి ఫోన్ చేశారు. మేము వెళ్ళాము వాళ్ళని చూడ్డానికి. ఏం జరిగిందని వెళ్తే వాడిని కూర్చోబెట్టి ఆ పక్క ఈ పక్క ఇద్దరు మనుషులు కూర్చొని వాళ్ళ మధ్యలో కూర్చోబెట్టుకో ఉన్నారు. మాకు ఏమీ చెప్పనీ లేదు వాడిని. మాకు జస్ట్ అప్పటికి కాలు దెబ్బ తగిలిందని మాత్రమే తెలుసు మాకు. అప్పటికి లాస్ట్కి 21వ తేదీ ఇట్లా ఇంట్లో నుంచి పంపించేసినామన్నట్టు పంపించేసి వాళ్ళే ఇదంతా చేశారు. వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాడిని. లాస్ట్ కి చంపేశారు, వాళ్ళే చంపేశారు వినుత వాళ్ళే. మేము వెళ్ళినప్పుడు ఏ 5 మంది అయితే ఉన్నారో ఇప్పుడు ఆ 5 మందే బయటపడ్డారు వాడిని చంపడంలో. దీన్ని అయితే ఇంతటితో వదలము మేము. జనసేన పార్టీ తరపున మేము దాన్నే నమ్ముకున్నాం. ఆ పార్టీ తరపున మాకు న్యాయం కానీ జరగకుంటే మేము వేరే పార్టీ ద్వారా అయినా దీన్ని పోరాడతాం. ఇంతటితో అయితే మేము వదలం దీన్ని. మాకు ఏదో ఒక న్యాయం జరగాలి. వాళ్ళు పోలీస్ స్టేషన్ లో వేసి కొద్ది రోజుల తర్వాత వదిలేస్తే మాత్రం నెక్స్ట్ ఇంకొకరికి చేసే అవకాశం ఉంది. ఇది ఇంకొకరికి జరగకుండా చూడాలి. ఇది వాళ్ళని అయితే ప్రాణాలతో వదలం మేము. వాళ్ళని కూడా ఏదో ఒకటి చేయాలి. ఇదైతే పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి. ఇది ఆయన ఏదో ఒకటి చేయాలి దీనికి. మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా. నెక్స్ట్ వాళ్ళు బయట వచ్చినా కానీ మాకైనా కానీ ఏదో ఒకటి చేస్తారు. మేము కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళం మేము.
ముందుగానే చెప్పినారంట సార్, మీ అమ్మని మీ అక్కని అందరినీ చంపేస్తా, మీ చెల్లిని కూడా అని చెప్పినారంట సార్.
రాయుడు సోదరి బాధపడుతున్నటువంటి తీరిది. తన సోదరుణ్ణి ఈ విధంగా చంపేస్తారని తాము ఊహించలేదు. జనసేన పార్టీని నమ్ముకున్నాము. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వినుత వారి కుటుంబంలోనే తన అన్న ఉండేవాడు, నమ్ముకున్నాడు, సర్వం వాళ్లే అనుకుంటే చివరకు ఇలా తన అన్నను చంపేస్తారని కూడా ఊహించలేకపోయామని ఆమె బాధపడుతుంది. అదేవిధంగా నిన్న రిమాండ్కి వెళ్ళేటువంటి క్రమంలో వినుత, ఆమె దంపతులు, ఆమె భర్త ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. సో దీని వెనకున్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అంటూ కూడా ఒక సంచలన ఆరోపణ చేశారు. అన్ని విషయాలను బయట పెడతాము, ఖచ్చితంగా అన్నీ బయటకు వస్తాయంటూ కూడా ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ఎస్, వీటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? రాయుడు మృతదేహం సొంత గ్రామానికి చేరుకుంది. నిజంగా రాయుడిని నమ్ముకున్నటువంటి వాళ్లే హత్య చేస్తారనేటువంటి విషయాన్ని ఎవరు కూడా ఊహించలేకపోయారు. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫోన్ ఇన్లో తిరుపతి ప్రతినిధి సుమన్ టీవీ రిపోర్టర్ ఉమాశంకర్ ఉన్నారు. ఉమాశంకర్, చెప్పండి, ఏంటి దీని వెనుకున్నటువంటి పోలీసులు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ హత్యను ఖచ్చితంగా వినుత, ఆమె భర్త చంద్రబాబు వారితో పాటు కలిసి కొంతమంది ఇందులో పాల్గొన్నారు, దీని వెనుకున్నటువంటి వ్యక్తులు వీళ్లే అంటూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇప్పుడు జనసేన పార్టీ కూడా వాళ్ళని సస్పెండ్ చేసింది. మరోవైపు బయటకు వస్తున్నటువంటి క్రమంలో వినుత కావచ్చు, ఆమె భర్త కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద సంచలన ఆరోపణలు చేశారు. ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో ఏం చెప్తారు?
Yeah Vijay, Srikalahasti Janasena party incharge driver హత్య కేసులో రోజుకొక మలుపు తిరుగుతోంది. అసలు నిన్న ఉదయం 3 గంటల ప్రాంతంలో చెన్నైకి సంబంధించినటువంటి 7 వీల్స్ పోలీసులు వచ్చి వినుతతో పాటు భర్త చంద్రబాబుని అదుపులోకి తీసుకున్నారు. అయితే కఠినమైనటువంటి ఆంక్షలు, అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డ్రైవర్ ని 15 సంవత్సరాల పాటు అతను జనసేన పార్టీ సింపథైజర్, పవన్ కళ్యాణ్ అభిమానిగా ఉండడంతో వాళ్ళ దగ్గరే ఉంచుకోవడము, అతన్ని ఇంట్లో మనిషిగానే భావించి అతను అన్ని కార్యక్రమాలు కూడా అతని దగ్గరే చేయించుకోవడం. సో ఈ రకంగా అక్కడే ఉండిపోయినటువంటి శ్రీనివాసులు అలియాస్ రాయుడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా లేకపోవడంతో ఇక ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి కనిపించేవాడు. సో ఈ రకంగా జరిగినటువంటి విషయాల్లో ఎన్నికలకు ముందు కొంత ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి వీళ్ళిద్దరి మధ్య జరిగినట్టయితే సమాచారం అందుతోంది. సో అవి ఆ డబ్బులు అడిగినందుకు వీళ్ళు కక్ష పెంచుకొని గత నెల 21వ తారీఖున మేము రాయుడుని పార్టీ నుంచి కావచ్చు, అంటే డ్రైవర్ ఉద్యోగం నుంచి తొలగిస్తున్నా అని చెప్పి కూడా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. అది గ్రూప్ లో కూడా సర్క్యులేట్ అయింది. అంటే వినుతతో పాటు చంద్రబాబు వీళ్ళిద్దరే దాన్ని వ్యక్తిగతంగానే సెండ్ చేశారు. ఇక పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరికి కూడా విషయం తెలియనటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా మూసిపెట్టి ఫైనల్ గా వాళ్ళు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన దాంతో తమ వ్యక్తిగత సంబంధించినటువంటి సమాచారంతో పాటు మా ప్రత్యర్థులైనటువంటి కొంతమంది దగ్గరికి మా సమాచారాన్ని అందజేస్తున్నాడు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మా ఒక విషయాలని వాళ్ళకి తెలియజేస్తున్నాడు అనేటువంటి ఒక మెసేజ్ ని అయితే వాళ్ళు ఫార్వర్డ్ చేశారు. సో ఇవన్నీ కూడా ఇంటర్నల్ గా జరిగినటువంటి వ్యవహారాలు. అయితే ఈ నెల 8వ తారీఖున ఒక గోదాం, అంటే ఏర్పేట దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతంలో అతన్ని తీసుకుని వెళ్లి చిత్రహింసలకు గురి చేసినట్టు పోలీసులు ప్రాథమికంగా అయితే కొద్దిగా అంచనాకు వచ్చారు. అటు తర్వాత ఆ వినుతకు సంబంధించినటువంటి BMW కారులో అతని మృతదేహాన్ని తీసుకుని వెళ్లారు. ఆ తిరువల్లూరు ప్రాంతంలో అక్కడ ఎవరికైనా ఏపీ నంబర్ తో ఉండేటువంటి కారు కాబట్టి ఎవరికైనా అనుమానం వస్తుంది కాబట్టి శివ అనేటువంటి, అంటే ఇదే కేసులోనే నిందితుడిగా ఉన్నటువంటి శివ అనేటువంటి మరో మహేంద్ర కారులో ఆ బాడీని తరలించి దాన్ని మింటు ప్రాంతంలో ఉన్నటువంటి కువం నదిలో, అది మురికి కాలువ, ఆ ప్రాంతంలో పడివేసినటువంటి పరిస్థితి. అంటే ఎక్కడ కూడా ఆధారాలు దొరకకుండా పక్క రాష్ట్రంలో ఈ ఒక్క మృతదేహాన్ని పడవేస్తే ఎవరికి కూడా ఐడెంటిఫై కాదు, ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు అంతగా లేరు కాబట్టి ఎవరు కూడా ప్రశ్నించేటువంటి అవకాశం లేదు. అందులోనూ గత నెలలోనే విధుల నుంచి తొలగించాం కాబట్టి అతని గురించి మనల్ని అడిగేటువంటి అవకాశం లేదనేటువంటి ఒక ఆలోచనతో వీళ్ళు ఈ ప్రయత్నం అయితే చేసినట్టయితే తెలుస్తుంది. దీంతో పోలీసులు ఆ ఒక అన్ఐడెంటిఫైడ్ భారీగా మొదటగా గుర్తించారు. ఆ తర్వాత
ఎస్ ఉమాశంకర్, అయితే ఓకే, ఇదంతా కూడా పోలీసులు ఖచ్చితంగా వీళ్ళే చేశారని ఆధారాలతో సహా రుజువైందని కూడా చెప్తున్నారు. అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా పంపారు. కానీ ఇక్కడ వీళ్ళు వినుత, ఆమె భర్త ఇద్దరు కూడా రిమాండ్కి వెళ్ళే క్రమంలో ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు చేసింది. స్థానిక ఎమ్మెల్యేకి ఇందుకు సంబంధం ఉంది, సో అన్ని విషయాలను బయట పెడతాం, దీని వెనక ఎమ్మెల్యే ఉన్నారంటూ కూడా ఒక ఆరోపణ చేశారు. దాని గురించి ఏమంటారు?
అంటే ఎన్నికల ముందు నుంచి కూడా తనకే సీటు కేటాయించాలని చెప్పి కూడా ఇటు వినుత కావచ్చు, ఆమె భర్త ఏకపక్షంగా అటు సుధీర్ రెడ్డి పైన కావచ్చు, లేకపోతే అటు టీడీపీ అధిష్టానం, జనసేన అధిష్టానం కూడా ఒక అల్టిమేటం జారీ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పటి నుంచో మేమిద్దరం కష్టపడుతున్నాం, మేము ఎన్ఆర్ఐస్ గా ఉండి కూడా పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నాం, కాళహస్తిలో అనేక కేసులు కూడా మేము ఫేస్ చేసాం. సో ఈ కారణంగా 2019లో మాకు సీట్ ఇచ్చినప్పటికీ మేము ఓడిపోయాము. ఖచ్చితంగా ఈసారి కూడా తమకే సీట్ కేటాయించాలని చెప్పి కూడా ఆమె బహిరంగంగానే ఆందోళనలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ కారణంగా పక్కన ఉండేటువంటి కేడర్ కూడా వీళ్ళ వ్యవహారానికి సంబంధించినటువంటి పూర్తిగా కూడా దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి. అప్పటి నుంచి కూడా సుధీర్ రెడ్డి పైన అదే రకంగానే అటు బీజేపీ, టీడీపీ నేతల పైన కూడా వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. పార్టీ గెలిచినప్పటి నుంచి కూడా అసలు ఆ కార్యక్రమాల్లో దేంతో కూడా వీళ్ళు చురుగ్గా పాల్గొనకపోవడము, కేవలం వాళ్ళ సొంతంగా ఉన్నటువంటి కొంతమంది కోటరీని ఉంచుకొని వీళ్ళపైన వ్యతిరేకంగా పోస్టులు పెట్టడము, వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాలు చేయడమే పరిపాటిగా మారిపోయింది. ఈ క్రమంలోనే ఇది జరిగినటువంటి వ్యవహారానికి సంబంధించి ఇది కంప్లీట్ గా ఇంటర్నల్ లో జరిగినటువంటి వ్యవహారం, అంటే వాళ్ళు వ్యక్తిగతంగా చేసినటువంటి మర్డర్ కాబట్టి దాన్ని కొంత పొలిటికల్ టర్న్ తీసుకునే విధంగా కూడా నిన్న ఆమెని కోర్టుకు తీసుకెళ్తున్నటువంటి సమయంలోనే ఎగ్మోర్ కోర్టు వద్ద ఇటువంటి కామెంట్స్ అయితే చేశారు.
Right
తమని కావాలని ఇరికించారు, దీని వెనక srikalahasthi ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఉన్నారు, ఖచ్చితంగా మేము బయట వచ్చిన తర్వాత మేమేంటో చూపిస్తామని చెప్పి కూడా వాళ్ళు ఒక ఛాలెంజ్ అయితే విసిరినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా రోజుకొక టర్న్ తీసుకున్నటువంటి సందర్భంగా ప్రస్తుతం పోస్ట్ మార్టం పూర్తి చేసుకొని బొక్కసంపాళ్యంకు రాయుడు మృతదేహాన్ని అయితే తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అటు ఏదైతే టీడీపీ నేతలతో పాటు వైసీపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఆ బొక్కసంపాళ్యంలో రాయుడు సోదరి ఎవరైతే ఉన్నారో ఆమె అయితే మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది.
right
తమ తమ్ముడు ఎప్పటి నుంచో కూడా వాళ్ళ దగ్గరే విధులు నిర్వహిస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళే చంపున్నారు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ తమని ఆదుకోవాలని చెప్పి కూడా ఆమె డిమాండ్ వినిపిస్తుంది.
Right Umashankar, thank you. So Umashankar, మా ప్రతినిధి ఉమాశంకర్ చెప్తున్న దాని ప్రకారం రోజుకో టర్న్ తీరుస్తుంది ఈ ఎపిసోడ్. రోజుకొక టర్న్ తీసుకోవడమే కాకుండా పొలిటికల్ టర్న్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిరాధారంగా ఆరోపణలు చేసేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటివరకు కూడా తమకు రాజకీయంగా వ్యతిరేకంగా ఉంటూ వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీద కావాలనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారనేటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. సో కంప్లీట్గా ఇది రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక ఇన్సిడెంట్గా మనం దీన్ని చెప్పవచ్చు. ఇది వ్యక్తిగతంగా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్గా చెప్పాలనేటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్తున్నారు. అయితే పోలీసులు మాత్రం చాలా స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా ఈ హత్యను చేయించింది వినుత, ఆమె భర్త. సో ముఖ్యంగా వీళ్ల మధ్య ఆర్థిక లావాదేవీలు జరిగాయి. అలాగే ఎవరైతే శ్రీను అలియాస్ రాయుడుకు సంబంధించినటువంటి కొంత భూమిని కూడా ఎన్నికలకు ముందు అమ్మారు. ఆ భూమిని అమ్మడం ద్వారా వచ్చినటువంటి అమౌంట్ను కూడా రాయుడు వినుత కుటుంబానికి, దంపతులకు ఇచ్చారు. సో ఆ డబ్బును అడగడం వల్ల, అలాగే వీళ్లకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారాన్ని ప్రత్యర్థులకు చేరవేస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతోనే విధుల నుంచి తొలగించారు. ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే ఇతను హత్యకు గురయ్యాడు. ఆ హత్య కూడా వీరే చేశారు అనేటువంటి ఆధారాలతో పోలీసులు అరెస్ట్ చేసి ప్రస్తుతం రిమాండ్కి పంపారు. ప్రస్తుతం అతను డెడ్ బాడీ గ్రామానికి చేరుకుంది. తన సోదరి అక్కడ విలిపిస్తోంది. ఖచ్చితంగా విచారించాలి, పవన్ కళ్యాణ్ కూడా దీంట్లో చొరవ చూపాలి, ఖచ్చితంగా వీరిద్దరిని వదిలిపెట్టకూడదు, ఖచ్చితంగా శిక్షించాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.